అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ గుమ్మడి గింజలండి. ఈ గుమ్మడి గింజలు పోషకాలు గలవని ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తున్నాం వీటి గురించి. అయితే ఇవి మార్కెట్లో దొరుకుతున్నాయి. కాకపోతే మనం ఎప్పుడన్నా గుమ్మడికాయలు ఇంట్లో కట్ చేసి ఏదైనా కూర కానీ స్వీట్ కానీ చేసుకున్నప్పుడు వాటి గింజలు ఉంటాయి కదండి, వాటిని ఎండబెట్టుకొని ఇట్లా వాటి పై పొట్టు తీసేసి ఆ గింజల్ని తింటే చాలా మంచిది. కాబట్టి వాటిని వేస్ట్ చేయకుండా ఈ గింజల్ని కూడా ఒలుచుకొని తినాలనే ఉద్దేశంతో నేను గత సంవత్సరం ఎప్పుడో మా ఇంట్లో పండిన గుమ్మడికాయలవి రెండు కాయలవి అవి గింజలు ఎండబెట్టి పెట్టాను. అప్పటి నుండి అలాగే ఉన్నాయి. కాకపోతే ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు ఒలుద్దాము అనుకుంటున్నాను, కానీ అంత టైము దొరకలేదు. అలాగే చాలా టైం తీసుకుంటుంది కూడా అన్నట్టు నేను దాన్ని అలాగే పెట్టాను. కానీ వేస్ట్గా పడేయొద్దు, వాటిని ఎలాగైనా వాడాలి అనే ఉద్దేశంతోనే పెట్టాను. కొన్ని గింజలు మళ్ళీ మేము నాటాము మధ్యలో, మళ్ళీ పాదులు పెట్టుకోవడానికి. తర్వాత అవి అలాగే ఉండిపోయాయి. మళ్ళీ ఈ మధ్యకాలంలో నేను మళ్ళీ ఒక గుమ్మడికాయ కోసి స్వీట్ చేశాను. ఈ వారంలోనే అప్లోడ్ చేశాను నేను గుమ్మడికాయ హల్వా, అలాగే గుమ్మడికాయ దిబ్బ రొట్టి. ఆ గింజలు కూడా ఎండబెట్టి పెట్టుకున్నాను. అప్పుడు ఈ గింజలు ఇంతకు ముందు కూడా ఉన్నాయి, ఇవి ఉన్నాయి కదా, వీటిని ఎలాగైనా పొట్టు తీసి మంచి పోషకాలు గలవి కదా, వీటిని ఎందుకు పడేయాలి, వీటిని పొట్టు తీసి వాటిని వాడుకోవాలి అనే ఉద్దేశంతో ఆ ఆలోచన వచ్చినప్పుడు మళ్ళీ నేను ఏదన్నా యూట్యూబ్లో చూస్తే తెలుస్తుంది కదా అని చూశాను. యూట్యూబ్లో చూస్తే మాత్రం ఒకటి ఈజీగా తీసే పొట్టు, పై పొట్టు తీసే విధానం చూశాను. అందుకే ఈ గింజల్ని నేను ముందుగా పాతవి ఉన్నాయి కదా ఫస్ట్ లాస్ట్ ఇయర్, ఆ గింజల్ని నేను కొంచెం వేయించాను. ఫ్రై చేస్తే ఏమవుతుందంటే కొంచెం ఉబ్బినట్టు అవుతుంది పై పొర, అలాగే లోపలది గింజ వేడికి కొంచెం తేమ లాక్కొని కొంచెం సైజ్ తగ్గిద్ది. అప్పుడు ఆ మధ్య గ్యాప్ వస్తుంది పై పొరకి ఆ లోపల గింజకి, అప్పుడు పొట్టు తీయడం ఈజీ అవుతుందని నేను ముందుగానే ఫ్రై చేశాను. అలాంటప్పుడు అవి కొంచెం ఉబ్బుబ్బుగా ఉంటాయని అప్పుడు మళ్ళీ నేను కూడా ఈ ఐడియా అని చెప్పా కదా, నేను యూట్యూబ్లో చూసింది ఏంటంటే నెయిల్ కట్టర్తో తీశారు వాళ్ళు. బాగుంది ఐడియా కూడా. సరే నేను కూడా ప్రయత్నం చేద్దాంలే అని నెయిల్ కట్టర్ తీసుకొని ఆ చుట్టూతో ఉన్న అంచులని చిన్నగా గోరులాగా, మనం గోరు ఎట్లా కట్ చేస్తామో అట్లా ఆ అంచుల్ని కట్ చేసి ఓపెన్ చేసి గింజ తీయడం అన్నట్టు. ఒకదానికైతే నేను చుట్టూతా ఉన్న కట్ చేశాను, ఒకదానికి మాత్రం రెండో దానికి హాఫ్ మాత్రమే, ఒకవైపు సగం వరకు తీసి తీసాను. అయితే గోరు కొంచెం నాకు సపోర్టు లే సరిపోక అట్లా టైం పట్టింది. అయితే కొంచెం గోరు ఉన్న వాళ్ళైతే ఈజీగా వచ్చేస్తుంది. అలా నేను ఒక మూడు నాలుగు తీసే వరకు నాకు కొంచెం టైం పట్టింది. అంటే చిన్న చిన్నగానే పొట్టు తీయాల్సి వచ్చింది. కాకపోతే ఆ తర్వాత మాత్రం చాలా బాగా వచ్చాయి. అంటే నేను కూడా ఫస్టే కాబట్టి తీస్తుంటే చాలా బాగా వచ్చాయి. అలాగే ఇవి ఇంతకుముందు ఉన్న గింజలు కదా, వీటన్నింటికి ఒక రోజు తీసేసాను. ఇంకో రోజుకి ఇప్పుడు ఈ మధ్య లేటెస్ట్గా ఒక కాయ కోసాను కాబట్టి ఆ గింజల్ని బయట ఎండబెట్టలేదు, వర్షం పడుతుంది కదా ఎట్లాగూ, అందుకని నేను మామూలుగా డైనింగ్ టేబుల్ మీదే పెట్టాను ఒక నాలుగైదు రోజులు. వాటిని కూడా ఫ్రై చేసి వాటిని ఒకరోజు వాటి గింజలని కూడా మళ్ళీ రెండో రోజు వాటికి కూడా పొట్టు తీసాను. తర్వాత ఇక ఈజీగా వచ్చేసాయి. అవి కొంచెం చల్లబడ్డ తర్వాత కూడా మెత్తబడటం లేవు, బాగానే వచ్చాయి. ఇంకా పొట్టు వెడల్పుగా ఊడడం మొదలైంది. ఇప్పుడు ఇప్పుడు నేను తీసేటప్పుడు కొంచెం చిన్న చిన్నగా చిన్న చిన్నగా తీయాల్సి వచ్చింది. ఒక ఐదారు తీసే వరకు నాకు కూడా కొంచెం టైం పట్టింది. ఇంత టైం తీసుకుంటుందా అనిపించింది. కానీ తర్వాత తీస్తే మాత్రం భలే చక్కగా వచ్చేసాయండి. అట్లా మధ్యకి విడిపోలేదు, గింజ మొత్తం లోపల పప్పు మొత్తం వచ్చింది. పొట్టు కూడా వెడల్పు వెడల్పుగా ఊడింది. ఇవి ఇప్పుడు ఈ మధ్య కోసిన కాయకండి. ఇంతకుముందు ఆ కాయనేమో పొట్టిగా వెడల్పుగా ఉన్న కాయవి. అంటే ఈ గుమ్మడికాయలు కూడా రకరకాల ఆకారాల్లో ఉంటాయి కదండి, కొన్ని పొడవు ఉంటాయి, కొన్ని పొట్టిగా వెడల్పుగా ఉంటాయి. ఇది ఇప్పుడు నేను కోసింది మొన్న పొడవు ఉంది కాబట్టి దాని గింజలు కూడా పొడవు ఉన్నాయి. ఇంతకు ముందు కోసినవి మా చెట్టుకే కాసినవి, అవి కొంచెం పొట్టిగా వెడల్పుగా ఉన్నవి, దాని గింజలు చాలా చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు ఈ గింజలుని చుట్టూత అంచు ఉంది కదండి, ఆ అంచుని ఆ గోరు లాంటి సన్నటి అంచుని నెయిల్ కట్టర్తో కట్ చేయాలి. అది మొత్తం చుట్టూతా కట్ చేయాల్సిన అవసరం లేదు. నేను ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కరెక్ట్గా ఒకవైపు కట్ చేసి ఓపెన్ చేస్తే మధ్యలో నుండి పప్పు వచ్చేసింది. అలాగే పొట్టు కూడా వెడల్పు వెడల్పుగా వచ్చేసింది. ఒకరోజు ఇవి మొత్తం చేశానండి, ఇంతకుముందు ఉన్నవి పాత గింజలవి. ఒకరోజు కొత్తగా తీసిన కాయ యొక్క గింజలకి తీసాను. మొత్తం కలిపి వంద గ్రాములు పప్పు అయిందండి. కానీ వేస్ట్ కాకుండా మంచిగా వచ్చినందుకు మాత్రం హ్యాపీగా అనిపించింది. ఇన్నాళ్ళు దాచిపెట్టా కదా. ఇవేమో కొంచెం పొట్టి పొట్టిగా ఉన్నాయండి ఆ కాయ ఆకారాన్ని బట్టి. ఇవేమో పొడవు కాయ కాబట్టి దీని గింజలు పొడవు పొడవు ఉన్నాయి. కానీ వృధా అయితే కాలేదు. ఇన్ని రోజులు పెట్టినా కానీ పప్పు తీ పొట్టు తీసి పప్పు బయటకు తీయడం మాత్రం నాకు చాలా సంతోషం అనిపించింది. ఐడియా అయితే చాలా బాగుందండి. కాకపోతే ఇది నా సొంత ఐడియా కాదు. పొట్టు కూడా చూడండి తర్వాత ఎంత వెడల్పు వెడల్పుగా మంచిగా మధ్య ఒకేసారికి వచ్చేసిందో ఆ పొట్టును చూస్తేనే మీకు తెలుస్తుంది. కాబట్టి ఇంత ఇన్ని గింజల పొట్టుని ఒలిచామండి. ఈ ఐడియా బాగుంది. ఫ్రై చేసి తీయడము అలాగే నెయిల్ కట్టర్తో కట్ చేయడం అన్నది మాత్రం చాలా బాగుంది, ఈజీగా అనిపించింది. అంటే మనం ఏం కేజీలు కేజీలు తీయం కదండి, మన ఇంట్లో ఎప్పుడన్నా కాయ తీసుకొచ్చుకొని మనం వండుకున్నాం అనుకోండి, వాటి గింజలు వృధా చేయకుండా మనం ఇలా చేసుకోవచ్చు. ఈ ఐడియా చాలా బాగా నచ్చింది నాకు, మరీ ఎక్కువ కష్టం అనిపించలేదు. కాబట్టి నేనైతే వీటిని తీసి చూశాను ఎన్ని అయినాయని. వంద గ్రాములు అయినాయండి. ఈ వంద గ్రాముల గింజలతో ఏదో ఒక స్వీట్ చేస్తాను, తప్పకుండా వీడియో కూడా పెడతాను. మీరు కూడా ఎప్పుడన్నా కాయ తెచ్చుకున్నప్పుడు ఈ ఐడియా నచ్చితే తప్పకుండా మీరు కూడా ప్రయత్నం చేయండి, బాగుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు.